Hello friends, welcome to Logical Mind Education. So ఈరోజు మనం ఈ వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చిన ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి డిస్కస్ చేద్దాం. అదేవిధంగా మనకు ముఖ్యంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఎగ్జామినేషన్కి అవసరమయ్యే విధంగా ఏవైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయో వాటిని మనం క్విక్గా డిస్కస్ చేద్దాం. సో ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదే సిరీస్ని మనం కంటిన్యూ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొట్టమొదటిగా వాయుసేన విజయగాథలపై కామిక్ బుక్ రిలీజ్ చేస్తున్నారని చెప్పేసి అయితే ఒక న్యూస్ ఆర్టికల్ మనం ఇక్కడ చూస్తున్నామండి. సో భారత వైమానిక దళం విజయగాథలను వివరిస్తూ వాయుసేనలో చేరేలా యువతను ప్రోత్సహించడానికి సో ఐఏఎఫ్ అనుకున్న కొన్ని ప్రక్రియల్లో భాగంగా మనకు ఎవరి పేరు మీద మార్షల్ అర్జున్ సింగ్ పోరాటాన్ని ఎవరండి, ఇది ఇంపార్టెంట్ మనకు. సో ఎవరి మీద ఈ కామిక్ బుక్స్ రిలీజ్ చేస్తున్నారు, ఏ అంశాన్ని థీమ్గా, ఏ కథని స్టోరీగా తీసుకున్నారు, సో ఏ స్టోరీని తీసుకున్నారు అనేది మనకి ఇంపార్టెంట్. అందులో ముఖ్యంగా మనకు మార్షల్ అర్జున్ సింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన పోరాటంతో పాటుగా 1971లో జరిగిన భారత్ పాక్ యుద్ధం ఏదైతే ఉందో దాంట్లో సంబంధించి బోయిరా యుద్ధ ఘట్టాన్ని కూడా మనకి ఇందులో తీసుకోవడం జరిగింది. సో కథల రూపంలో ఈ కామిక్ పుస్తకంలో వివరించడం జరుగుతుంది. దీనికి ఎవరు రిలీజ్ చేశారు అంటే VR Chaudhari. So IAF chief, air chief marshal ఎవరైతే ఉన్నారో VR Chowdary దీన్ని రిలీజ్ చేశారు. ఇది 32 పేజీలతో ఉంటుంది. దీనికి ఏం పేరు పెట్టారంటే Heroes of the Indian Air Force volume 1. So ఏ యుద్ధం 1971. సో ఎవరు ఇంకొక ఎవరు మార్షల్ ఎవరు ఎవరి పేరు మీదగా చేశారు అంటే అర్జున్ సింగ్, ఆయన కథను కూడా ఇందులో తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ పారా ఒలింపిక్స్కి సంబంధించి ఒక అప్డేట్ వచ్చేసి, సో మనకు రీసెంట్గా సమ్మర్ ఒలింపిక్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. దాని తర్వాత మనకు పారా ఒలింపిక్స్ కూడా జరుగుతున్నాయి. పారా ఒలింపిక్స్ అంటే మనకు ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళు ఇందులో పోటీ పడడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు 17వదండి. ఇది వచ్చేసి మొట్టమొదటిగా 1960లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటివరకు మొత్తం పారా ఒలింపిక్స్లో మనకు 31 పతకాలు రావడం జరిగింది. ఇందులో ఏదైతే మనకు ఒలింపిక్స్ ప్రారంభోత్సవం ఏదైతే ఉందో సెన్ నదిలో జరిగింది, మనకు తెలిసిన విషయమే ఇంతకు ముందుగా. సో అదే విధంగా కూడా ఇది కూడా మనకు గ్రౌండ్లో జరగకుండా బయట జరిపారంట ఈ పారాలింపిక్స్ ప్రారంభ వేడుకలు కూడా. సో ఇందులో వచ్చేసి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే అథ్లెటిక్స్ యొక్క పరేడ్ నిర్వహిస్తారు కదా, అది వచ్చేసి మనకు చాంప్స్ ఎలీసిస్ నుంచి ప్లేస్ డి లా కాంకార్డ్ వరకు నిర్వహించడం జరిగింది. సో ఇందులో మనకు ఎవరు మన ఫ్లాగ్ని పతాకదారులుగా ఎవరు వ్యవహరించారు అనేది ఇంపార్టెంట్ మనకు భారత్ నుంచి. సో టోక్యో పారాలింపిక్స్లో స్వర్ణ పతక విజేత అయిన సుమిత్ ఆంటిల్ జవలిన్ త్రోకి సంబంధించిన వారు, అండ్ ఆసియా పారా క్రీడల్లో రజత పతక విజేత అయిన భాగ్యశ్రీ జాదవ్ షార్ట్ పుట్కి సంబంధించిన వారు భారత పతాకదారులుగా వ్యవహరించడం జరిగింది.
ఇందులో వచ్చేసి ఇవి 11 రోజుల పాటు జరగనున్నాయి. ఆ పారాలింపిక్స్లో 22 క్రీడల్లో 4000 మందికి పైగా పారా అథ్లెట్లు ఇందులో పోటీ పడడం అనేది జరుగుతుంది. భారత్ నుంచి మనకు 84 మంది అథ్లెట్లు బరిలో దిగనున్నారు. సో ఇవి మన పారా ఒలింపిక్స్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ మనకి న్యూస్లో వచ్చింది. మంచు కింద దాగిన ప్రాచీన వైరస్లు. సో వాతావరణంలో మనకు కొన్ని వైరస్లు అనేవి చాలా కాలంగా మంచులో కూరుకుపోయినా ఉన్నాయంట. అందులో ఎక్కడ ఈ చేసినది ఎక్కడ అంటే టిబెట్లోని రీసెర్చ్ చేసింది టిబెట్లోని గులియా హిమానదంలో అమెరికన్ శాస్త్రవేత్తలు జరిపిన పరిశోధనలో తేల్చింది అంట. సో అట్లా ఏం తేల్చింది అంటే వాతావరణానికి అనుగుణంగా వైరస్లో కూడా మార్పులు చోటు చేసుకుంటాయి. కొన్ని వైరస్లు అనేవి ఈ మంచు లోపల కూరుకొని పోయి ఉన్నాయి. సో 20,000 అడుగుల ఎత్తు నుంచి తీస్తే మనకు తెలియని చాలా వైరస్లు బయటపడ్డాయి అని చెప్పేసి అయితే అంటున్నారు. అదేవిధంగా ఎప్పుడైతే హిమాలయ నదాలు కరుగుతాయో అప్పుడు ఈ వైరస్లు అనేవి బయటపడడం జరుగుతుందని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఎస్బీఐ సంబంధించి కొత్త చైర్మన్ రావడం జరిగిందండి. మన తెలుగువారే ఎస్బీఐ చైర్మన్గా శ్రీనివాసులు శెట్టి బాధ్యతలు ఎస్బీఐ చైర్మన్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. సో నూతన చైర్మన్ పేరు వచ్చేసి ఇది ఇంపార్టెంట్, ఇది మాత్రమే ఇంపార్టెంట్, చెర్లా శ్రీనివాసులు శెట్టి. మనకు అంతర్జాతీయ బ్యాంకుల్లో ఎస్బీఐ 52వ స్థానంలో ఉంటే 35 స్థానాలు ఎగబాకి ప్రస్తుతం అది 17వ స్థానంలో ఉంది. So State Bank of India 17వ స్థానంలో ఉందని చెప్పేసి అయితే ఒక ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్. నెక్స్ట్ మంచు కింద దాగిన ప్రాచీన వైరస్లు, ఇది అయిపోయింది కదా మనకు. రైట్. సిఐఎస్ఎఫ్ డీజీగా రాజ్వీందర్ సింగ్ భట్టి అండ్ బిఎస్ఎఫ్ అధిపతిగా దల్జీత్ సింగ్ చౌదరి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. సో కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం సిఐఎస్ఎఫ్ ఒకటి and BSF border security force అంటాం, సరిహద్దు భద్రతా దళం, వీటికి ఇద్దరు అధిపతులు కొత్తగా రావడం జరిగింది. సిఐఎస్ఎఫ్కేమో రాజ్వీందర్ సింగ్ భట్టి అండ్ బిఎస్ఎఫ్కేమో దల్జీత్ సింగ్ చౌదరి నియామకం అవ్వడం జరిగింది. నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్లో రాష్ట్రం పేరు ఇంపార్టెంట్, మహిళల కనీస వివాహ వయసు 18 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాలుగా మార్చడం జరిగింది. దీనికి రాష్ట్ర అసెంబ్లీ అనేది ఆమోద ముద్ర వేయడం జరిగింది. సో మొట్టమొదటిగా ఏ రాష్ట్రం చేసింది అని చెప్పేసి అడిగే అవకాశం ఉంటుంది, హిమాచల్ ప్రదేశ్. ఎక్కడ నుంచి ఎక్కడంటే 18 నుంచి 21 ఏళ్లకు. భారత్లో తగ్గిన ధూళి కాలుష్యం. మనకు Chicago varsity energy policy institution నివేదికను ఆధారంగా చేసుకొని మన భారత్లో ధూళి కాలుష్యం అనేది తగ్గిందంట. ఎంత శాతం తగ్గింది సార్ అంటే 19.3% అనేది తగ్గింది. సో మనం బంగ్లాదేశ్ తర్వాత మనకు రెండో అత్యధికం అనేది తగ్గడం శాతంగా చూసుకుంటే. సో ఓవరాల్గా మనకు ఇది ఇంపార్టెంట్, ఇది మాత్రం ఇంపార్టెంట్ అండి. ఇంకా ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి అంటే అంతగా ఏం లేవు. సో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఈ వాయు కాలుష్యం అనేది, సారీ, ధూళి కాలుష్యం అనేది ఎక్కువగా ఉందని చెప్పేసి అయితే గుర్తుపెట్టుకోండి. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో అత్యధిక కాలుష్య భారాలు మోస్తున్నాయి. రైట్. దీనివల్ల ఏమైందంటే మన సగటు ఆయుర్దాయం అనేది పెరగడం జరుగుతుంది. వాయు కాలుష్యం తగ్గితే ఆయుర్దాయం పెరుగుతుంది లేదా తగ్గుతుంది. సో అదొకటి. నెక్స్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్లో రైట్, ఇది చూడండి. నూతనంగా జేషా ఐసీసీ చైర్మన్గా బాధ్యతలు తీసుకొని ఉన్నారన్నమాట. సో ఎలక్ట్ అయ్యారు 27 ఆగస్ట్ రోజున. So Jay Shah is a new ICC chairman. ఇంతకుముందు ఆయన బీసీసీ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. సో ఇప్పుడు ఆయన ఐసీసీ చైర్మన్గా నియామకం అవ్వడం జరిగింది. Next NSG, national security guard ఎన్ఎస్జికి B Srinivasan director జనరల్గా నియమించడం జరిగింది. సో ఆయన నియామకం అయ్యారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నేషనల్ టీచర్స్ అవార్డ్స్ 2024 అంటే మనకు ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సెప్టెంబర్ 5న వీటిని ప్రజెంట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మొత్తం 50 మంది టీచర్స్ని సెలెక్ట్ చేశారు. దీనికి గాను 50,000 క్యాష్ ప్రైజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక సిల్వర్ మెడల్ కూడా ఈ సెరమనీలో ఇవ్వడం జరుగుతుంది. సో ఇది విజ్ఞాన్ భవన్లో చేస్తారంట సెరమనీ అనేది, felicitation ceremony. Next international Mother Teresa award ceremony కూడా మనకు జరిగిందంట. సో ఇది ఎక్కడ జరిగింది అంటే దుబాయ్లో జరిగింది. ఇది మన ఇండియాలో కాకుండా బయట జరగడం ఇది రెండవసారి. సో అది ఎక్కడ జరిగింది? దుబాయ్లో. సో ఇది మనకు ఓవరాల్గా వివిధ న్యూస్ ఆర్టికల్స్లో వచ్చిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అండి. సో ఇంతవరకు మనం చెప్పిన కంటెంట్ ఏదైతే మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మెరుగ్గా క్వాలిటీగా కంటెంట్ ఇచ్చే ప్రయత్నం ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాం. సో దానికి తగినట్టుగా మీ తోడు కూడా సహకారం కూడా ఉంటుందని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. Thank you friends.